మన బిడ్డ, మనకు పుట్టిన బిడ్డ మంచివాడు అని చెప్పుకోవడం తప్ప. ఏం మాట్లాడాలో అర్థం కాదు. సరే సార్ వస్తానండి అని చెప్పి ఇక్కడే నన్ను ప్రసాద లోపల ఉంది కాపీ చెక్ చేస్తూ పరిగెత్తుకుంటూ ఇటు వచ్చానండి. ఇక ఏదో మామూలుగా ఇది మా సినిమా కాదు, ఎంటర్టైన్మెంట్ ఇదంతా కూడా అందరూ మాట్లాడుతున్నారండి. తప్పకుండా ఒక్కటేంటంటే ఒక్కటి మాత్రం గ్యారంటీ మీకు చెప్పగలనండి. ఆ విషయంలో కాన్ఫిడెంట్గా ఎప్పుడు వెనకబడే అవసరం ఇంకోటి ఇంకోటి కూడా లేదు. ఒక మైక్ టైసన్ నాకు ఇస్తే నేను బాక్సింగే చేస్తా, అతనికి ఏం కావాలో అడిషనల్స్ ఇస్తా. ఒక మైకేల్ జాక్సన్ ఇస్తే అద్భుతమైన డాన్స్ చేస్తా, అతనికి అడిషనల్స్ ఏం కావాలో ఎమోషన్స్ ఇస్తాం. అంతేగాని ఎలా పడితే అలా నా ప్రీవియస్ చూసి నేనేదో హీట్లో వెళ్తాను అలా అనుకోవద్దు. హీట్ ఉంటుంది, ఇది యాడ్. నా హీరో ఎవరు, నా హీరోకి నేను ఏం తీయాలనేది మాత్రం నా మైండ్లో ఉందండి. ఎందుకంటే నేను అందరితో సినిమా చేయడానికి వచ్చాను. నేను చేసి ఒక్కొక్కరితో చేస్తే అటువైపు ఏ జోనర్ కావాలో ఆ జోనర్ వైపే నేను ట్రావెల్ చేస్తాను, అందులో నో డౌట్ అండి. మీకు ఒక్క ఒక్క మాట మాత్రం చెప్పగలను, ఒక పండగ లాంటి సినిమా చూస్తున్నారు, ఒక మంచి సినిమా, ఒక పండగ లాంటి సినిమా మీరు చూస్తారండి, అందులో నో డౌట్. మళ్ళీ చెప్పగలను, గుండె మీద చేసుకుని సినిమా చూడండి సార్, అంతే. దీనికి మించి నేను ఇంకేం మాట్లాడను. ఒక్క మాట చెప్తున్నానండి, ఇంకొక రెండే రెండు మాటలు చెప్తున్నానండి. డెఫినెట్లీ సొసైటీ అంతా మంచిదే. అలాగే నాతో పనిచేసిన వాళ్ళు, నా టీం కానీ, నా టెక్నీషియన్స్ కానీ, నా ఆర్టిస్టులు కానీ అందరూ చాలా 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 మంచి వాళ్ళు. అంత మంచి వాళ్ళతో పనిచేసినందుకు నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. అలాగే అందరూ బాగుండాలి, మేము బాగుండాలండి. ఇంకొక విషయం ఏంటంటే, నేను ఎంత ట్రైన్ ఇంజన్ లాంటి వాడినైనా వెనకాల వేసుకొని లాగుతున్నా సరే నాకు ట్రాక్ మెయిన్ అండి. ట్రాక్ లేకపోతే నేను నడవలేను, నా బండి ఎంతైనా వీకే, అది లేని రోజు. అలాంటి ట్రాక్, ఒక అద్భుతమైన ట్రాక్ లాంటి ఒక మంచి ప్రొడ్యూసర్ అరవింద్ గారు నాకు దొరికినందుకు నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతూ ఎక్కడ వెనక పడకుండా వెనక్కి చూడకుండా చేసిన సినిమా అండి ఇది. మీరు చూస్తారు, మళ్ళీ చెప్తున్నాను సార్, హ్యాపీ మంచి సినిమా చూస్తున్నారు, గుండె మీద చేసుకొని చూడండి. Thank you.
ఎదుటోడితో పెట్టుకోవాలంటే ఉండాల్సింది బ్రాండ్ కాదు, ఇక్కడ దమ్ము టన్నులు టన్నులు ఉంది. ఇంకా చూస్తా.